హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ natukodi pulusu minapa garelu. ముందుగా natukodi pulusu కోసం రెండు పెద్ద టమాటోలు, రెండు పెద్ద ఉల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అలాగే ఒక స్పూన్ గసగసాలు, రెండు పెద్ద కొబ్బరి ముక్కలు మెత్తగా పేస్ట్ చేసుకొని, నాలుగు పచ్చిమిర్చి రౌండ్ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కేజీ నాటుకోడి మాంసం తీసుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్, కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపి మసాలాలోంచి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. మసాలా వేగిన తర్వాత అందులో కడిగి పెట్టుకున్న నాటుకోడి మాంసాన్ని వేసుకొని ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మాంసాన్ని అరగంట సేపు ఉడికించుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి కూరలో రుచికి సరిపడా కారం వేసుకొని బాగా కలిపి కూరని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కూరలో పులుసుకు సరిపడా వాటర్ పోసుకొని కలిపి ముక్క మెత్తగా అయ్యి కూరలోంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా ఉడికి కూరలోంచి నూనె పైకి తేలిన తర్వాత కూరలో ఒక స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకొని దించేసుకుంటే natukodi pulusu రెడీ అయిపోయింది. మినపగారెల కోసం ఒక గ్లాసు మినపప్పుని నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత పప్పు పొట్టుపోయేటట్టు శుభ్రంగా కడిగి రోట్లో వేసుకొని అందులో ఒక అంగుళం అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి వేసి పప్పు మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. పప్పు ఎయిటీ పర్సెంట్ నలిగిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పుని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూపిస్తున్న విధంగా రుబ్బుకొని తీసేసుకోవాలి. కళాయిలో గారెలు వేగడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత గారె వేయడానికి సరిపడా పిండి తీసుకుని కవర్ పైన కానీ అరిటాకు పైన కానీ రౌండ్ షేప్లో గారె చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకుని గారెలు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని అటు ఇటు తిప్పుతూ గారెల్ని రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. గారెలు ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుని వేడి వేడి గారెల్లో నాటుకోడి పులుసు వేసుకుని తింటే అద్దరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.